breaking news చూస్తున్నాము. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరిలో ఎన్కౌంటర్ జరిగింది. రెండు ఆర్మీ వాహనాలపై ఉగ్రవాదులు దాడి చేశాయి. నలుగురు సైనికులు వీరమరణం పొందారు. డ్రోన్లు, హెలికాప్టర్లు, స్నిఫర్ డాగ్స్ తో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటివరకు ముగ్గురు ఉగ్రవాదులను సైన్యం మట్టుబెట్టింది. ఆర్మీ ఉగ్రవాదులకు మధ్య ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. రాజౌరి, పూంచ్ జిల్లాల్లో ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. 25 నుంచి 30 మంది పాక్ ఉగ్రవాదులు దాక్కున్నట్టుగా సమాచారం. breaking news చూస్తున్నాము. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరిలో జరిగిన ఎన్కౌంటర్ కి సంబంధించిన అప్డేట్ ఇది. రెండు ఆర్మీ వాహనాలపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ ఉగ్రదాడిలో నలుగురు సైనికులు వీరమరణం పొందారు. డ్రోన్లు, హెలికాప్టర్లు, స్నిఫర్ డాగ్స్ తో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులను సైన్యం మట్టుబెట్టింది. ఆర్మీకి ఉగ్రవాదులకు మధ్య ఇంకా ఎదురు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ నుంచి మనం దృశ్యాలు చూస్తున్నాము. తాజా పరిస్థితిని. రాజౌరి, పూంచ్ జిల్లాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి. ఇప్పటి వరకు మొత్తం 25 నుంచి 30 మంది పాక్ ఉగ్రవాదులు ఇక్కడ దాక్కున్నట్టుగా సమాచారం వస్తుంది. వాళ్లను పట్టుకునేందుకు సైనికులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.